తెలంగాణలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆర్థిక సుడిగుండంలో చిక్కుకున్నట్లుగా ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నారు. బకాయిలు బాగా పెరిగిపోయాయని స్కూల్స్, ఆసుపత్రులు, కాంట్రాక్టర్లు, ఉద్యోగులు ఇలా ఒకరి తర్వాత ఒకరు తిరుగుబాటు చేసేందుకు సిద్ధమవుతున్న వాతావరణం కనిపిస్తోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వారిని బుజ్జగించడం తలకు మించిన భారంగా మారేలా ఉంది. ఇప్పుడు వారిని ఎలా దారిలోకి తెచ్చుకోవాలో తెలియక ప్రభుత్వం సతమతమవుతోంది. ఇప్పుడు పరిస్థితి చాలా తీవ్రంగా కనిపిస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ నిధులు రాక దాదాపుగా 1000 కాలేజీలను బంద్ చేశారు. దీంతో 13 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడింది. సెమిస్టర్ పరీక్షలు కూడా బాగా ఆలస్యం అవుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ల కోసం 7,500 కోట్లు విడుదల చేయాలని కాలేజీలు కోరుతున్నా కూడా బడ్జెట్లో 1,200 కోట్లు కేటాయించినా అవి కూడా విడుదల కాని పరిస్థితి. ఆరోగ్యశ్రీ నిధుల విషయంలోనూ అదే పరిస్థితి నెలకొంది. ఇప్పటికే తమ ఉద్యోగాలకు రావాల్సిన బకాయిల విషయంలోనూ సమ్మె చేస్తామని వారు చెప్తూ ఉన్నారు. అటు బిల్లుల కోసం కాంట్రాక్టర్లు కూడా సిద్ధమవుతూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిపై తరచూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర భూమి, డబ్బు రెండూ లేవని చెప్తున్నారు. రాష్ట్రం సంక్షోభంలో ఉందని, ఆర్థిక సంక్షోభం వల్ల అప్పులు కూడా పుట్టడం లేదని వాపోతున్న పరిస్థితి. కాలేజీలు బంద్ ప్రకటించకపోవడంతో ప్రభుత్వం విజిలెన్స్ రిపోర్టుల పేరుతో యాజమాన్యాలను భయపెట్టే ప్రయత్నం చేస్తోంది. కేసీఆర్ టైంలోనూ ఇలాగే చేశారు. ఆసుపత్రులకు కూడా ఇలాంటి హెచ్చరికలే వెళ్ళవచ్చు. వారిని బెదిరించడం కంటే ఎంతో కొంత నిధులు రిలీజ్ చేసి దారిలోకి తెచ్చుకోవడం మంచిదన్న అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఏదేమైనా రేవంత్ ప్రభుత్వ పాలనలో వస్తున్న ఆదాయానికి చేస్తున్న ఖర్చులకు పొంతన లేదు. అందుకే ఈ పరిస్థితి దాపురించిందని అంటున్నారు.